Kuppam Telugu Desam party కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన డైరెక్టర్ మురళి. చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. దానిపై రాష్ట్ర దివ్యాంగుల సంఘం డైరెక్టర్ మురళి సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మురళి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు దివ్యాంగులను గుర్తించి వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని హామీ ఇవ్వడం పట్ల దివ్యాంగులు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. కుప్పంలో చంద్రబాబును లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించేందుకు తమ వంతు కృషి చేస్తామని అన్నారు. జిల్లాలో ఎనభై ఐదు వేల మంది దివ్యాంగులంతా ఏకతాటిపైకి వచ్చి తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు గోపి, ముఖేష్ తదితరులు పాల్గొన్నారు.
మన కుప్పం ముద్దబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆశా జ్యోతి, మన ప్రియతమ నాయకుడు, ఆశా జ్యోతి, మన కుప్పం ముద్దబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారి కాబోయే సీఎంని మాకి కాబోయే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు లక్ష లక్షం ఓటు మన చిత్తూరు జిల్లాలో ఎనభై వేలు ఈ దివ్యాంగులు ఉన్నారు. ప్రతి ఒక్కరు మేము కలిసి ఒగ్గట్టుగా లక్ష లక్ష లక్షం లక్ష ఓటు మెజార్టీతో మేము గెలిపించుకుంటాం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన దివ్యాంగులు ప్రతి ఒక్కరిని అన్ని పద్నాలుగు నియోజకవర్గాల్లో ఒక్కటి కలిసి లక్ష లక్ష ఓట్లు గెలిపించుకొని మనకి ప్రతి నెల ఆరు వేల రూపాయలు హామీ ఇచ్చినారు. అదేవిధంగా మూడు వందల యాభై యూనిట్లు కరెంటు ఫ్రీగా సొంత ఇల్లు ఉన్న వారికి మాత్రమే అది. అదేవిధంగా అపాయింట్మెంటు మన దివ్యాంగులకు మాత్రమే దివ్యాంగులకు అపాయింట్మెంట్ ఇల్లు కట్టించే హామీ ఇచ్చినారు. అదేవిధంగా మన ప్రతి ఒక్కరూ మన దివ్యాంగులు మేము అంతా కలిసి దివ్యాంగులు మేమంతా కలిసి ప్రతి ఒక్కరికి ఆయన లక్ష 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 ఓట్లని గెలిపించుకున్నాని ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
విలేకరుల మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యే మరి మన కుప్పం నియోజక కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వికలాంగుల కోసం ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా వారికి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం అనేది ముఖ్యంగా తెలియజేసినారు. ఎందుకంటే ఎంతోమంది వికలాంగులు ఈరోజు ఎనభై వేల మంది మన జిల్లాలోనే ఉన్నారు. వారందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారు బ్రతికేదానికి ఈ ఆరు వేల రూపాయలతో బ్రతుక్కునేదానికి కానీ వారికి కావాల్సిన మందులు అన్ని సౌకర్యాలుగా ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా వారికి మూడు వందల యాభై యూనిట్ల వరకు కరెంటు కూడా ఫ్రీగా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ పేరులో మీటర్ ఉంటే ఇచ్చే విధంగా కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వారికి హడ్కో ఇల్లు కూడా నిర్మించి ఇస్తామని వారికి తెలియజేయడం జరిగింది. ఉచితంగా ఇల్లు ప్రభుత్వమే ఇచ్చే విధంగా తెలియజేసినారు. కాబట్టి ఆయనకు ఈరోజు వికలాంగుల తరఫున మన కుప్పం నియోజకవర్గ వికలాంగులే కాకుండా జిల్లాలోని వికలాంగులు, రాష్ట్రంలోని వికలాంగులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయనకు నమస్కరిస్తూ పాదాభివందనం చేస్తున్నాము.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.